హాయ్ అండి, ఈరోజు మీకు అస్సలు ఖర్చు లేని ఒక బెస్ట్ ఫెర్టిలైజర్ గురించి చెప్తానండి. ఇది మన మొక్కలకి ఇస్తే మొక్కలు చాలా బాగా హెల్తీగా ఉంటాయి, పూలు కూడా బాగా పూస్తాయి, కాయలు కూడా బాగా కాస్తాయి. అస్సలు రూపాయి కూడా ఖర్చు ఉంటుందండి. మన ఇంట్లో దొరికే వాటితో ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎట్ట మ్యాంగో సీజన్ కాబట్టి మనం మ్యాంగోస్ తినేటప్పుడు పీల్స్ తీసేస్తాం కదండి. ఆ పీల్స్ తీసినప్పుడు ఆ ముట్టిలు వస్తాయి కదా, ఆ ముట్టిలు అవన్నీ ఒక బౌల్లో కలెక్ట్ చేసి, అంటే ఎన్ని రోజులైనా పర్వాలేదు, అవన్నీ ఒక దాంట్లో కలెక్ట్ చేసి వాటర్ వేసి పెట్టాలి. అప్పుడు అది పర్మనెంట్ అయిపోద్ది. పర్మనెంట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా వస్తాయండి బాగా. చూడండి, పల్పు అంతా మెత్తగా అయిపోద్ది. ఒకవేళ మెత్తగా కాకపోయినా ఏదైనా ఉంటే వేస్ట్గా ఉంటే అదంతా తీసేసి మన కంపోస్ట్లో వేసుకోవచ్చు. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఒక దాంట్లో కలెక్ట్ చేసుకున్నాను. ఇది ఒక 2-3 డేస్ కానీ పర్మనెంట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసి మనం ప్లాంట్లకు ఇవ్వాలండి. దీన్ని డైరెక్ట్ ఇవ్వకుండా వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వాలి. ఇప్పుడు ఈ మ్యాంగో ఫెర్టిలైజర్ ఎలా చేయాలో మీకు చెప్తాను. ఈ సంవత్సరం అయితే మనకు మ్యాంగోస్ చాలా బాగా వచ్చాయి కదండి, కానీ తినాలంటే మ్యాంగోస్ తొందరగా డ్యామేజ్ అయిపోతున్నాయి. ఇది చూడండి, కట్ చేసి పెట్టున్నాను. మనం తెచ్చుకున్న ఒక్క రోజుకి తొందరగా మాగిపోయి ఈ విధంగా పాడైపోతున్నాయి. అందువల్ల ఇది తినట్లేదండి. ఇట్లాంటి పాడైపోయిన మ్యాంగోస్ని కూడా ఇది ఈ ఫర్టిలైజర్కి యూజ్ చేస్తున్నాను నేను. ఇది దీనివల్ల మనకి మొక్కలు చాలా చాలా బలంగా ఉంటాయి, మంచిగా రిజల్ట్ కూడా బాగుంటుంది. అందువల్ల మనం చూడండి ఎంత బాగా, ఎంత మంచి కాయ చూసేదాని పైకి బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఈ సంవత్సరం మామిడి పండ్లు అయితే ఎక్కువ వచ్చాయండి. అయితే చూడండి, కట్ చేస్తే లోపల ఎలా పాడైపోయి ఉన్నాయో. వీటిని అయితే వేస్ట్ చేసేదానికి మనసు రావట్లేదండి. అందువల్ల ఇలాంటి మామిడి పండ్లన్నీ నేను ఫెర్టిలైజర్ చేసేస్తున్నాను. ఇవైతే మనం బాగున్న పండ్లు తినిన తర్వాత వచ్చిన ముట్టిలు పీల్స్ ఈ విధంగా తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక దాంట్లో వేసేసుకుంటున్నాం, ఒక బౌల్ తీసుకొని. చూడండి, ఇవి కూడా వేసేస్తున్నాను. మా ఇంట్లో వాళ్ళు ఏ రకమైన పండు అయినా కొంచెం డ్యామేజ్ అయినా మెత్తపడిన తినరండి. వాటిని పడేసేదానికి ఇష్టం లేక నేను మొక్కలకు వాడేస్తుంటాను. ఇంతకుముందు నేను బనానా ఫెర్టిలైజర్ కూడా చేస్తున్నానండి. అది 6 మంత్స్ వరకు నిల్వ ఉన్నింది పాడవకుండా. ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ అలా కాదు, దీన్ని మనం రెడీ చేసుకున్న వెంటనే వాడేయాలండి. మనం ఈ మ్యాంగో ఫెర్టిలైజర్ని బనానా ఫెర్టిలైజర్ లాగా స్టోర్ చేసుకోవచ్చండి. దానికోసం మనం సేమ్ బనానా ఫెర్టిలైజర్ ఏ విధంగా చేసామో అదే విధంగా చేయాలి. అంటే ఈక్వల్గా బెల్లం వేసుకొని వాటర్ తగలకుండా స్టోర్ చేసుకోవాలండి.
ఇవి బాగా ఈ విధంగా నలిపేయాలి. ఇట్లా మెత్తగా బాగా స్మాష్ చేస్తే తొందరగా ఇదైపోతాయి.
ఇప్పుడు ఈ ముట్టిల్ని కూడా పడేయట్లేదండి. వీటిల్నంతా క్లీన్ చేసి వీటిల్లో ఉండే జీడీని స్టోర్ చేసి డ్రై చేసి పెడతాను. ఇప్పుడు ఇలా డ్రై చేసిన జీడీలంతా పౌడర్ చేసి ఒక దాంట్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాల్సినప్పుడు చపాతీల్లోకి, దోశల్లోకి వాడుకుంటే మనకి ఎన్నో పోషకాలు లభిస్తాయి. వీటిలో చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అందువల్ల వీటిల్ని కూడా కలెక్ట్ చేస్తున్నాను. ఈ ముట్టిల్ని 1 అవర్ నానబెడితే వీటిల్లో ఉండే పల్ప్ అంతా ఈజీగా వచ్చేస్తుందండి. అప్పుడు వీటిల్ని ఎండబెట్టి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి.
కొంచెం బెల్లం వేస్తున్నాను దీంట్లో.
ఇది ఎక్కువ రోజులు నిల్వ చేసుకోకుండా ఎప్పటికప్పుడు వాడే ఫెర్టిలైజర్ కాబట్టి కొంచెమే బెల్లం యాడ్ చేశానండి. అదే మనం ఎక్కువ నెలల వరకు నిల్వ చేసుకోవాలంటే ఈక్వల్గా బెల్లం వేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి నీడలోనే ఉంచాలండి. ఈ మ్యాంగో ఫెర్టిలైజర్లు కూడా నైట్రోజన్, పొటాషియం, కాల్షియం ఎక్కువ ఉంటుంది. అందువల్ల దీన్ని మన మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలా మూత పెడుతున్నానండి. తర్వాత దీన్ని ఒక పల్చటి క్లాత్తో కప్పి పెడతాను. అలా పల్చటి క్లాత్తో కప్పి పెట్టడం వల్ల గాలి బాగా పోయి మైక్రోబ్స్ బాగా యాక్టివ్ అవుతాయి. ఇప్పుడు దీన్ని daily clockwise, anti clockwise ఒక కర్ర పెట్టుకొని తిప్పుతూ ఉండాలండి.
ఇది పర్మనెంట్ చేసిన రైస్ వాటరు. ఇది మ్యాంగో పీల్స్ అవన్నీ మిగిలిపోయిన మ్యాంగోలు అన్నీ ఉంటాయి కదా పాడైపోయినట్టువి, అవన్నీ వేసి పర్మనెంట్ చేశాను.
కొన్ని పండ్లు బాగా కుళ్ళిపోయి పురుగులు ఉంటాయి, అలాంటివి వాడకూడదండి.
ఈ రైస్ వాటర్ అంతా మిక్స్ చేసేస్తున్నానండి.
ఈ రైస్ వాటర్లోనే పుల్లటి మజ్జిగ కూడా యాడ్ చేస్తున్నానండి.
ఇప్పుడు ఈ రెండు బాగా కలపాలి. ఈ విధంగా clock wise anti clock wise కలుపుతూ ఉండాలి. ఇవన్నీ తీసేస్తున్నాను. ఇవన్నీ తీసి మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. చూసారు కదా. ఇప్పుడు దీన్ని ప్లెయిన్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చేయచ్చండి డైరెక్ట్గా.
దీంట్లో నేను పుల్లటి మజ్జిగ కూడా యాడ్ చేస్తున్నానండి.
అందువల్ల దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం దీన్ని మొక్కలకి ఇస్తే కాయ నాణ్యతతో ఉండి మంచి సైజు కూడా వస్తాయి. దీనివల్ల సాయిల్ బాగా రిచ్గా ఉండి రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అవుద్ది. అందువల్ల మొక్కలు బాగా ఎదుగుతాయి. కాబట్టి ఇది మన మొక్కలకి ఇస్తే ఒక మ్యాజిక్ జరిగినట్టే, అంత అద్భుతమైన రిజల్ట్ ఉంటుందండి. అందువల్ల ఈ మ్యాంగో ఫెర్టిలైజర్ని కూడా హ్యాపీగా మన మొక్కలకి ఏ స్టేజ్లోనే ఇవ్వచ్చండి. నేను 10 డేస్ ఇంట్లో లేకపోవడం వల్ల మొక్కలన్నీ చాలా వరకు డ్యామేజ్ అయిపోయాయండి. ఇప్పుడు మళ్ళీ కొత్త మొక్కలు వేయడం ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ సీజన్లో సీడ్స్ వేస్తే మంచి వర్షాలు వచ్చేటప్పటికి కొంచెం పెద్ద మొక్కలు అవుతాయి కాబట్టి కొంచెం ఈ వానలకు తట్టుకుంటాయండి. అందుకని ఇప్పుడు వీలైనంత వరకు కొన్ని మొక్కలు వేయడం స్టార్ట్ చేశానండి. నెక్స్ట్ మీలో చాలామందికి ఈ వీడియో యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. అందువల్ల ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇప్పుడు చూడండి, ఈసారి డ్రాగన్ ఫ్రూట్ చిన్న చిన్నవి వచ్చాయి, బలం సరిపోక ముళ్ళు ఎక్కువ ఉంటాయి, గుచ్చుకోండి. చూడండి ఎంత చిన్న సైజు వచ్చాయో. ఇవి కొత్తగా వస్తున్నాయి. ఈ ఫ్లవర్ చూడండి, ఈరోజు విచ్చుకుంటుంది ఇది. పోయినసారి అయితే పెద్ద పెద్ద సైజు వచ్చాయండి, చాలా పెద్ద వచ్చాయి. ఈసారి చూడండి, ఆ పైన కూడా ఒకటి ఉంది చూడండి. ఇక్కడ ఇంకో ఫ్లవర్ వస్తుంది. ఈ ఫ్లవర్ నిన్న పూసిందండి, ఇప్పుడు వాడిపోయింది చూడండి. ఇదో ఈరోజు నైట్కి విచ్చుకుంటుంది ఇది.
ఇక నేను వచ్చేసాను కాబట్టి మళ్ళీ వీటికి స్లోగా కేర్ తీసుకోవడం స్టార్ట్ చేశానండి. ఇప్పుడు ఈ విధంగా చిన్నగా వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి వీటికి కొంచెం స్ట్రెంత్ వచ్చేటట్టు చేస్తున్నాను. అక్కడంతా చిన్న చిన్న మొగ్గలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయండి.
అందువల్ల ఈ ఫెర్టిలైజర్ ఇస్తున్నాను. ఇది ఇస్తే ఈసారి ఇంకా ఉండే బర్డ్స్ అన్నీ కొంచెం సైజ్ వస్తాయని ఇది ఇస్తున్నానండి. mango fertilizer ఇస్తే బాగా బలంగా వస్తాయండి.
మా ఇంటి పక్కన టెంపుల్లో ఉత్సవాలు జరుగుతున్నాయండి. సౌండ్ అందువల్ల చాలా డిస్టర్బెన్స్గా ఉంది. మే నెలలో వీటిల్లో మల్చింగ్ కోసమని పాడైపోయిన పుచ్చకాయ ముక్కలన్నీ ఉంచాను కదండి, అందుకని వీటిల్లో
దీంట్లో వాటర్ మెలన్ ప్లాంట్ కూడా వచ్చిందండి. ఇక్కడ గోంగూర ఉన్నాయి. ఇది లాస్ట్ ఇయర్ పచ్చిమిరపకాయల చెట్లు.
ఈ మ్యాంగో సీజన్ పోయే లోపల మీరు కూడా మీ మొక్కలకి ఖర్చులోని మ్యాజిక్ ఫెర్టిలైజర్ని ఒక్కసారి ఇచ్చి చూడండి. బాయ్ అండి, thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.